నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో ప్యూర్ కాంచీపురం పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. బ్రైడల్ ఆఫర్స్కి అయితే ఈ శారీస్ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. మా దగ్గర పట్టు చీరలు కూడా 3000 నుంచి అప్ టు 30,000 40,000 దాకా కూడా ఉంటాయండి. గ్రూప్లో కానీ నేను యూట్యూబ్లో వీడియో కానీ ఎప్పుడు అప్లోడ్ చేయలేదండి అంత కాస్ట్లీ శారీస్. అలాగే మన దగ్గర పట్టు చీరలు అన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి, నేసే వాళ్ళ నుంచే వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంటాయి. అలాగే మీరు ఏదన్నా కలర్ సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ మీద ఇలాంటి డిజైనింగ్ చేసేయమంటే పక్కాగా చేసిస్తారండి. 3000 శారీస్ నార్మల్గా ఉంటాయి, ఎక్కువ ఉండవు. ఇంకా మనకి అబోవ్ 6000 నుంచి మన దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరు స్కిప్ చేయొద్దు ఇలాంటి ఈ వీడియోని, చాలా బాగుంటాయండి. కాంచీపురం పట్టు శారీస్ అన్నమాట. చూసారా, మనకి కింద బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్తో పేరప్ చేశాడు. That gold colour జరీతో పేరప్ చేశాడు అనమాట. ఈ శారీస్ అన్నిట్లో గోల్డ్ కలర్ పేరప్, గోల్డ్ కలర్ అనేది పేరప్ చేశాడు. ఇంకా చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి, ఆ బుటాస్ కూడా గోల్డ్ కలర్ జరీ అనే పార్టే హైలైట్ చేశాడు అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. యూనిక్ కలర్స్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఇంక ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇది వచ్చేసరికి కాంచీపురం పట్టు శారీస్. దీనికి బార్డర్ అనేది బ్రౌన్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ జరీ పార్ట్తో హైలైట్ చేశాడు. స్కిన్ కలర్ అనమాట. స్పెషల్లీ ఇప్పుడు ఈ శారీస్ అన్నీ ఇప్పుడు వచ్చే శారీస్ నైట్ టైం అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మనకి బ్రైడల్స్కి చాలా సూపర్గా సెట్ అవుతుంది ఈ శారీ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. వైలెట్ కలర్తో కింద మనకి బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్తో పేరప్ చేశాడు. అందులో కూడా మనకి గోల్డ్ కలర్ జరీ అనేది హైలైట్ చేశాడు. శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్తో పేరప్ చేశాడు. పళ్ళు పాటు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుందండి. పళ్ళు పాటు చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే ఈ శారీస్ అన్నీ చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అనమాట. చాలా బాగుంటాయి, ఎవరు స్కిప్ చేయొద్దు వీడియో అనేది. ఇది వచ్చేసరికి మనకి బ్రింజాల్ మీద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది. దట్టు మనకి గోల్డ్ కలర్ జరీతో శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్తో సిల్వర్ కలర్తో పేరప్ చేశాడనమాట. బుట్టి పార్ట్ అనేది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేశాడనమాట. గ్రీన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశాడు. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. పట్టు చీరల కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మనకి టెంపుల్స్కి, అలాగే కిట్టి పార్టీస్కి, మ్యారేజెస్, స్పెషల్లీ మ్యారేజెస్కి, పెద్ద పెద్ద ఫెస్టివల్స్కి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి.
చాలా సూపర్గా ఉంటాయి శారీ. ఇంకా నెక్స్ట్ వచ్చే బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఇంక ఇది చూడండి, మనకి ఎల్లో కలర్ మీద బ్రౌన్ కలర్ మీద బార్డర్ పార్ట్ అనేది మనకి బ్రౌన్ వచ్చింది. That pair up అనేది గోల్డ్ కలర్ జరీతో పేరప్ చేశాడు అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మన దగ్గర పట్టు చీరలు డైరెక్ట్గా డైయర్స్ నుంచే వస్తాయి కాబట్టి అసలు వాష్ అనేది మనకి నార్మల్ వాష్ చేయాలండి. పట్టు చీరలు ఎప్పుడు వాష్ చేయకూడదు. మనం హార్డ్ వాష్ చేసామంటే పక్కాగా పట్టు చీర అనేది కంపల్సరీగా పాడైపోతుంది అనమాట. ఎంత కాస్ట్లీ శారీ అయినా పట్టు చీరలు అనేది మాత్రం డైరెక్ట్గా వాష్ చేయకూడదు. చాలా చక్కగా నార్మల్ వాష్ చేయాలండి. అలాగే మీరు అసలు నార్మల్ వాష్ చేయకపోయినా పర్లేదండి, పట్టు చీరలు మాత్రం మీరు చక్కగా శారీ వేర్ చేసిన తర్వాత చక్కగా ఎండలో మనకి రివర్స్ తిప్పి శారీ అనేది బయట ఎండలో ఆరేస్తే ఆ శారీ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసరికి ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ కాంచీపురం పట్టు శారీస్ అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా, అసలు చాలా బాగుంటాయండి. కలర్స్ మనం చెప్పడానికి లేదు, యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేసినాం. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. మన ఛానల్లో మన కలెక్షన్లో ఎప్పుడు అనేది సింగిల్ కలర్ ఆప్షన్ ఉండదు, యూనిక్ కలర్సే ఉంటాయి. ఇంకా ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ బార్డర్తో పేరప్ చేశాడు. దాని మీద గోల్డ్ కలర్ జరీతో చిన్న చిన్న పికాక్స్తో హైలైట్ చేశాడు అనమాట. మనకి పళ్ళు పాటలో పికాక్ కూడా హైలైటింగ్ అనేది చేయడం జరుగుతుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్తో పేరప్ చేశాడు. దాని మీద మనకి గోల్డ్ కలర్ పికాక్స్ పై బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది కూడా మనకి గ్రీన్ కలర్ శారీ మీద కింద వచ్చేసరికి మనకి లైట్ పింక్ శారీతో పేరప్ చేశాడనమాట, లైట్ కలర్ బార్డర్తో. టోటల్ శారీ అంతా గోల్డ్ కలర్ వ్యూవింగ్ అనేది హైలైట్ చేశాడనమాట. సో ఇప్పుడు మనకి శారీస్ అన్నిటికీ గోల్డ్ కానీ సిల్వర్ కానీ చాలా ఫ్యాషన్ అనమాట. సో ఈ శారీస్ అన్నికి మనకి గోల్డ్ కలర్తోనే పేరప్ చేశాడనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏదన్నా డౌట్స్ ఉంటే అడగండి. స్పెషల్లీ మన కలెక్షన్లో 8.5K దాకా ఉన్నారండి సబ్స్క్రైబర్స్ అనేది. వ్యూ పాయింట్ అనేది చాలా తగ్గుతుంది. సో మీకు ఏదన్నా మాకు ఈ కలెక్షన్ not okay, average, మాకు ఈ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటే చెప్పండి. ఖచ్చితంగా మీరు ఏ కలెక్షన్ అయితే మీకు మన కలెక్షన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి కలెక్షన్ పెట్టడానికే ట్రై చేస్తామన్నమాట. ఏదన్నా మెసేజ్ ఉంటే.